హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగిందండి సీఎం చంద్రబాబు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పెన్షనర్లకు ఉచిత బస్సు ప్రయాణం అండి. ఇక ముఖ్యంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెన్షన్లు అందుకునే వారికి వైద్య సేవలు పొందుతున్నటువంటి వీలుగా ఉచితంగా బస్సు పాస్ని ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తోంది. గుండె జబ్బులు, కిడ్నీ, తలసేమియా, పక్షవాతం, లెప్రసీ, లివర్ సీవియర్ హెపఫీలియా తదితర సమస్యలు ఉన్నటువంటి 51,000 మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే ఇస్తోందండి. వైద్య చికిత్సల కోసం ఆసుపత్రులకు వెళ్ళి వచ్చేందుకు వారికి అదనపు వ్యయ ప్రయాసాలు అయితే తప్పడం లేదు. రాష్ట్రంలో సుమారు 35,000 మంది వరకు ఉన్నటువంటి మూత్రపిండ వ్యాధిగ్రస్తులు నెలకి 1-2 సార్లైనా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం అయితే వస్తుంది. వీరిలో పెన్షన్ సదుపాయం కొద్ది మందికి అందుతోందండి. మరోవైపు ఆసుపత్రికి వెళ్లేందుకు దూరాన్ని బట్టి వారు 200 నుంచి 600 వరకు కూడా భరించాల్సి వస్తుంది. కొందరు 108 అంబులెన్స్ సేవలు పొందుతున్నారు. ఇక రోగిని ఆసుపత్రికి చేర్చడం వరకే అంబులెన్స్లు సేవలు అందిస్తున్నాయి. తిరిగి ప్రయాణంలో వ్యయ ప్రయాసాలు తప్పడం లేదు కాబట్టి అందుకే ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఈ విధంగా పెన్షనర్లకి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉచిత సౌకర్యాన్ని అయితే కల్పిస్తోందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.